సో ఐదవ దశ. సో ఐదవ దశ అనేది నైన్టీన్ ఎయిటీ ఫైవ్ నుంచి అంటే పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి మొదలవుతుంది అనమాట. సో పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి సో మొదలయ్యేదే ఈ ఐదవ దశ. ఇందులో ప్రధానంగా మనకి కీ పర్సన్స్ అనమాట, ప్రధాన వ్యక్తులు. సో ప్రధాన వ్యక్తులు ఎవరున్నారు ఈ ఐదవ దశలో, ఎటువంటి వ్యక్తులు ఉన్నారు ప్రధాన వ్యక్తులు ఈ మూమెంట్లో? సో మనకి కత్తి, సో కత్తి పద్మారావు, ఇక్కడ రాస్తాను కత్తి పద్మారావు. సో కత్తి పద్మారావు, గద్దర్. సో గద్దర్ తెలుసు కదా, ప్రజా యుద్ధ అంటారు కదా. So Gaddar, next Mandakrishna Madiga. So ఇప్పుడు మనకి తెలంగాణలో ఉన్న ప్రాంతంలో ఉన్నటువంటి వ్యక్తులు అనమాట ప్రధానంగా. సో మందకృష్ణ మాదిగ, అప్పుడు తెలంగాణ ఆంధ్ర కలిసి ఉన్నాయి కదా. సో మందకృష్ణ మాదిగ, జూపూడి ప్రభాకర్ రావు, జూపూడి ప్రభాకర్ రావు. తర్వాత వచ్చేసి ఎడ్లూరి సుధాకర్, ఎడ్లూరి సుధాకర్. నెక్స్ట్ వచ్చేసి బోయి భీమన్న, బోయి భీమన్న. వీళ్ళంతా ప్రధాన వ్యక్తులు అనమాట ఎందులో, ఐదవ దశలో. సో ఐదవ దశలో వీళ్ళందరూ కూడా ప్రధానమైన వ్యక్తులు. సో కత్తి పద్మారావు, గద్దరు, సో ప్రజా ఇద్దరు అంటాం కదా గద్దర్ని. సో తర్వాత వచ్చేసి మందకృష్ణ మాదిగ, తర్వాత జూపూడి ప్రభాకర్ రావు, ఎడ్లూరి సుధాకర్ రావు, బోయి భీమన్న, ఇంకా చాలామంది వ్యక్తులు అనమాట. సో చాలామంది వ్యక్తులు కలిసి ఈ మూమెంట్ తీసుకొస్తారు. సో అర్థమైందా? ఇటువంటి ఐదో ఫేజ్ అనమాట. ఇలా ఆది ఆంధ్ర ఉద్యమం ఎప్పుడో పదిహేడు వందల పదిహేడో సంవత్సరంలో ఏర్పడుతుంది. పదిహేడు వందల పదిహేడు సంవత్సరంలో మనం చూసాం కదా, పదిహేడు వందల పదిహేడో సంవత్సరంలో ఈ ఆది ఆంధ్ర మూమెంట్ మొదలవుతుంది. సో ఆది ఆంధ్ర ఉద్యమం అనేది మొదలవుతుంది, అవునా కాదా? సో ఆది ఆంధ్ర ఉద్యమం అనేది ఎప్పుడో పదిహేడు వందల పదిహేడు సంవత్సరంలో మొదలైంది. ఇక్కడి నుంచి దశల వారీగా మనం ఇప్పుడు ఐదో దశ గురించి చెప్పుకుంటున్నాం. ఐదో దశలో వీళ్ళందరూ కూడా ప్రధానమైన వ్యక్తులు అనమాట. వీళ్ళంతా కూడా దళితుల యొక్క అభివృద్ధి కోసం పనిచేస్తారు. చాలామంది దళిత నాయకులు ఉంటారు. వీళ్ళంతా దళితుల యొక్క అభివృద్ధి కోసం, వాళ్ళ యొక్క వృద్ధి కోసం విద్య కావచ్చు, అంటరానితనము, కులవివక్షతని రూపుమాపాలని చెప్పే సమాజంలో పోరాడతారు. ఓకేనా? అయితే ఇటువంటి తరుణంలో ఈ ఆది ఆంధ్ర ఉద్యమంలో ప్రధానంగా కొన్ని వార్తాపత్రికలు కూడా కీలక పాత్ర పోషిస్తాయి. వార్తాపత్రికలు కొన్ని వార్తాపత్రికలు కూడా కీలక పాత్ర అయితే పోషిస్తాయి అన్నమాట. సో మనం ప్రధానంగా చూసుకుంటే ఒకటి ఆది ఆంధ్ర పత్రిక. సో మొట్టమొదటి పత్రిక వచ్చేసి ఆది ఆంధ్ర పత్రిక. సో ఆది ఆంధ్ర పత్రిక ఉంటుంది. దీన్ని ఎవరు తీసుకొచ్చారంటే దిట్టా పుల్లయ్య. సో దిట్టా పుల్లయ్య, సో దిట్టా పుల్లయ్య అనే వ్యక్తి తీసుకొస్తారు. సో ఆది ఆంధ్ర, సో ఆది ఆంధ్ర పత్రిక అనే దాన్ని ఎవరు తీసుకొచ్చారంటే దిట్టా పుల్లయ్య అనమాట. సో దిట్టా పుల్లయ్య తీసుకొస్తారు ఆది ఆంధ్ర పత్రికని. సో అర్థమైందా? ఆది ఆంధ్ర పత్రికని ఎవరు తీసుకొచ్చారంటే దిట్టా పుల్లయ్య అనే వ్యక్తి తీసుకొస్తారు. తర్వాత వచ్చేసి నవజీవన్. సో నవజీ నవజీవన్ నవజీవన్ని ఉండ్రు సుబ్బారావు తీసుకొస్తాడు. సో నెక్స్ట్ పత్రిక వచ్చేసి నవజీవన్. సో నవజీవన్ పత్రికను ఎవరు తీసుకొస్తారంటే ఉండ్రు సుబ్బారావు, ఉండ్రు సుబ్బారావు తీసుకొస్తారు. సో ఉండ్రు సుబ్బారావు ఈ నవజీవన నవజీవన్ అనే పత్రికను తీసుకొస్తారు. ఈ పత్రికలన్నీ కూడా ఆది ఆంధ్ర ఉద్యమంలో పనిచేస్తాయి. ఆది ఆంధ్ర ఉద్యమంలో దళితుల యొక్క అభివృద్ధి కోసం పనిచేసినటువంటి పత్రికలు అన్నమాట, ప్రజల చైతన్యం కోసం. సో ఆది ఆంధ్ర ఆ ఉద్యమంలో. సో కాబట్టి నవజీవన్ ఎవరు తీసుకొచ్చారంటే ఉండ్రు సుబ్బారావు. నెక్స్ట్ జీవన జ్యోతి. నెక్స్ట్ వార్తాపత్రిక వచ్చేసి జీవన జ్యోతి.
సో జీవన జ్యోతి జీవన జ్యోతి పత్రిక ఎవరు తీసుకొస్తారంటే మళ్ళీ వెంకటరత్నం. సో మళ్ళీ వెంకటరత్నం సో మళ్ళీ వెంకటరత్నం జీవన జ్యోతి అనే పత్రికను తీసుకొస్తారు. జీవన జ్యోతి అనే పత్రికని మళ్ళీ వెంకటరత్నం తీసుకొస్తారు. కాబట్టి ఈ విధంగా సో ఇలా వార్తాపత్రికలు అనేవి ఆది ఆంధ్ర ఉద్యమంలో పనిచేస్తాయి. సో కాబట్టి మనం గమనిస్తే ఆది ఆంధ్ర పత్రిక ఎవరు తీసుకొచ్చారు? దిట్టా పుల్లయ్య తీసుకొస్తారు. నెక్స్ట్ నవజీవన అనే పత్రికని ఉండ్రు సుబ్బారావు తీసుకొస్తారు. జీవన జ్యోతి అనే పత్రికని మళ్ళీ వెంకటరత్నం తీసుకొస్తారు. ఈ విధంగా ఆది ఆంధ్ర ఉద్యమంలో ప్రధానంగా పనిచేసిన పత్రికలుగా మనం వీటిని చెప్పుకోవచ్చు అనమాట. సో తర్వాత దళిత్ న్యూస్ పేపర్లు అంటే దళితులు. సో ఇందాక మనం చెప్పుకున్నట్టుగా దళితులు, సో దళితులు తీసుకొచ్చిన న్యూస్ పేపర్లు ఇందాక ప్రధానంగా ఉంటాయి. ఈసారి దళితులు తీసుకొచ్చిన వార్తాపత్రికలు. సో దళిత వ్యక్తులు తీసుకొచ్చిన వార్తాపత్రికలు ఏమున్నాయంటే ఒకటి ఆది ఆంధ్ర పత్రిక అని చెప్పుకున్నాము దిట్టా పుల్లయ్య. నెక్స్ట్ ఇక్కడ చూడండి నవభావన పత్రిక, ఇది ఉండ్రు సుబ్బారావు గారు తీసుకొస్తారు. నవజీవన కాకుండా నవభావన. సో నవభావన పత్రిక, ఈ నవభావన పత్రిక ఎవరు తీసుకొచ్చారంటే ఉండ్రు సుబ్బారావు గారు తీసుకొస్తారు. ఉండ్రు సుబ్బారావు ఉండ్రు సుబ్బారావు తీసుకొస్తారు. నెక్స్ట్ వీరభారతి, మన వాళ్ళు చెప్పుకున్న వీరభారతి జైభీం. సో జ్వాలా రంగస్వామి ఆల్రెడీ మనం ఇది చెప్పుకున్నాం వీరభారతి. సో వీరభారతి ఒకటి, సో వీరభారతి ఇంకోటి వచ్చేసి జై భీమ్. సో వీరభారతి జై భీమ్ ఎవరు తీసుకొచ్చారంటే జ్వాలా రంగస్వామి. సో జ్వాలా రంగస్వామి తీసుకొస్తారు వీరభారతి అలానే జై భీమ్ అనే పత్రికల్ని. నెక్స్ట్ జీవన జ్యోతి ఆల్రెడీ మనం చెప్పుకున్నాం కదా జీవన జ్యోతి. సో జీవన జ్యోతి వచ్చేసి ఆ చుట్టుమల్ల చుట్టుమల్ల వెంకటరత్నం. సో ఇందా మనం చెప్పుకున్నాం కదా ప్రీవియస్లో జీవనజ్యోతి మళ్ళీ వెంకటరత్నము, అలానే ఈ చుట్టుమల్లి అనమాట. మళ్ళీ అంటే చుట్టుమల్లి అని అర్థం. సో చుట్టుమల్లి వెంకటరత్నం. సో చుట్టుమల్లి వెంకటరత్నము ఈ జీవనజ్యోతి ఇందా మనం చెప్పుకున్న వెంకటరత్నం ఈయనే అనమాట. మళ్ళీ వెంకటరత్నం అని చెప్పాను కదా, ఆయన చుట్టుమల్లి వెంకటరత్నం. సో జీవనజ్యోతి చుట్టుమల్లి వెంకటరత్నము, నవభావన పత్రిక నవజీవన పత్రిక రెండు కూడా ఎవరిది అంటే ఉండ్రు సుబ్బారావు. దిట్టా పుల్లయ్య వచ్చేసి ఆది ఆంధ్ర పత్రిక. నెక్స్ట్ వీరభారతి వీరభారతి సో వీరభారతి అలానే జేబీఎం వచ్చేసి ఎవరు తీసుకొచ్చారు? జ్వాలా రంగస్వామి తీసుకొస్తారు. సో ఇవన్నీ కూడా దళితుల యొక్క అభివృద్ధి కోసం ఆది ఆంధ్ర ఉద్యమంలో ఆది ఆంధ్ర ఉద్యమంలో పనిచేసిన పత్రికలు మనం అయితే చెప్పుకోవచ్చు అనమాట. సో నెక్స్ట్ ఇంకా ఏం చూద్దాం, ఈసారి వచ్చేసి దళిత ఆదర్శ అనమాట. సో దళిత సో దళిత రచయితలు సో దళిత రచయితలు వారి రచనలు. సో వారి రచనలు ఏమున్నాయి? సో దళిత రచయితలు ఎవరున్నారు? సో దళిత యొక్క ఆథర్స్ ఎవరున్నారు, వాళ్ళ యొక్క రచనలు ఏమున్నాయి? సో ఫస్ట్ వచ్చేసి అన్టచబుల్. సో అన్టచబుల్ అనేది ఒక పత్రిక అనమాట, అన్టచబుల్. సో అన్టచబుల్ వచ్చేసి మొట్టమొదటి novel Andhra to show problem Dalit, అంటే దళితుల సమస్య కోసం మొదటి నవల. సో మొదటి నవల దేనికి ఎందుకు మొదటి నవల? సో మొదటి నవల ఎందుకంటే దళితుల సమస్య కోసం పోరాడిన నవల అనమాట. దళితుల సో దళితుల సమస్యలు సో దళితుల సమస్య కోసం పోరాడినటువంటి మొట్టమొదటి నవల ఏంటంటే ఇండియాలో, అంటే దళితుల యొక్క ప్రాబ్లమ్స్ గురించి హైలైట్ చేసినటువంటి నవల ఏంటంటే అన్టచబుల్ అనమాట. అంటే మన భారతదేశంలోనే మొట్టమొదటిసారి దళితుల యొక్క సమస్యల గురించి పోరాడుతుంది, అదే వచ్చేసి మొట్టమొదటి నవల ఏదంటే అన్టచబుల్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి సాంగ్స్ ఆఫ్ కుసుమ ధర్మన్న. సో ఇందా మనం చెప్పుకున్నాం కదా కుసుమ ధర్మన్న అండి. ఈ కుసుమ ధర్మన్న కొన్ని పాటలు రాస్తారనమాట. కుసుమ ధర్మన్న, కుసుమ ధర్మన్న గేయాలు. సో కుసుమ ధర్మన్న యొక్క గేయాలు. సో కుసుమ ధర్మన్న యొక్క గేయాలు అనమాట. ఇందులో ఏంటంటే మాకొద్దు మాకొద్దు ఈ తెల్ల దొరతనం అని చెప్పేసి ఒక పాట ఉంటుంది. ఇంకోటి వచ్చేసి హరిజన శతకం రాస్తారు. ఈయన హరిజన శతకం రాస్తారు. సో హరిజన శతకం, సో హరిజన శతకం ఎవరు రాస్తారంటే కుసుమ ధర్మన్న అనమాట. కుసుమ ధర్మన్న హరిజన శతకం రాస్తారు. అలానే మాకొద్ది తెల్ల దొరతనం అని చెప్పేసి అప్పుడు స్వాతంత్రోద్యమం కోసం స్వాతంత్రోద్యమం కోసం రాస్తారు. మాకొద్ది మాకొద్ది తెల్ల దొరతనం, మాకొద్ది తెల్ల దొరతనం అని చెప్పేసి ఒక పాట రాస్తారనమాట నైన్టీన్ ట్వంటీ వన్లో, దేశభక్తి గేయం. సో అర్థమైంది ఎవరు రాశారు? మాకొద్ది తెల్ల దొరతనం అనే పాట ఎవరు రాశారంటే కుసుమ ధర్మన్న రాస్తారు. అలా హరిజన శతకం శతకం కూడా ఎవరు రాశారంటే ఈయన కుసుమ ధర్మన్న. పంతొమ్మిది వందల ముప్పై ఇరవై ఒకటో సంవత్సరంలో మాకొద్ది తెల్ల దొరతనం అని చెప్పేసి ఒక పాట రాసి ప్రజల్లో చైతన్యం తీసుకొస్తారు, స్వాతంత్రోద్యమం వైపు తీసుకొస్తారు. ఎందుకంటే అప్పుడు తెల్లదొరతనం ఉండదు కదా, బ్రిటిష్ వాళ్ళు పరిపాలిస్తున్నారు అనే వీళ్ళ పట్ల కూడా ఎక్కువ వివక్షత ఉన్నదనమాట, అంటరానితనం అనేది ఉండేది. సో వాటి కోసము ఈ పాట రాస్తారు, మాకొద్ది తెల్లదొరతనం ఒకటి, ఇంకోటి హరిజన శతకం. ఈ రెండు ఎవరు రాస్తారంటే కుసుమ ధర్మన్న రాస్తారనమాట. కుసుమ ధర్మన్న యొక్క పాటలు ఇవి సమాజంలో అప్పట్లో సొసైటీలో సో సొసైటీలో చాలా పెద్ద మొత్తంలో అవేర్నెస్ తీసుకొస్తాయన్నమాట. ఒక పెద్ద ఉద్యమంలో తీసుకొస్తాయి, చైతన్యం అనేది తీసుకొస్తాయి కుసుమ ధర్మన్న యొక్క పాటలు. సో గేయాలు అనేవి పెద్ద మొత్తంలో ఇంపాక్ట్ చూపిస్తాయి అనమాట. సో ఓకేనా. సో నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ దళిత కవులు మనం ప్రధానంగా చూస్తే గుర్రం జాషువా. సో గుర్రం జాషువా సో గుర్రం జాషువా చాలా ప్రముఖ వ్యక్తి, మన తెలుగులోనే one of the famous poet అనమాట. సో ఈయన ఫస్ట్ దళిత్ తెలుగు దళిత పోయిట్ అనమాట. సో తెలుగు దళిత కవి. సో తెలుగు మొట్టమొదటి సో మొదటి సో మొదటి తెలుగు దళిత కవి అంటే మన మొత్తం తెలుగు లాంగ్వేజ్లోనే మొట్టమొదటి దళిత కవి ఎవరంటే, తెలుగు భాషలోనే మొట్టమొదటి దళిత కవి ఎవరంటే సో గుర్రం జాషువా గారు. ఇక్కడ చూడండి, సో గుర్రం జాషువా యొక్క రచనలు అనేవి చాలా పెద్ద ఇంపాక్ట్ చూపించాయి ఆంధ్రాలో. సో మనకి ఫేమస్ పోయిట్స్లో ఈయన కూడా ఒకరు అనమాట. ఆంధ్ర ప్రాంతం నుంచి ఉన్నటువంటి కవుల్లో చాలా ప్రముఖ వ్యక్తుల్లో కవుల్లో ఈయన కూడా ఒకరు. సో కాబట్టి ఈయన మొట్టమొదటి తెలుగు దళిత కవి. ఆడ ఈయన ఏ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి అంటే వినుకొండ అనమాట. సో వినుకొండ, సో గుంటూరు దగ్గర ఉన్నటువంటి వినుకొండ, సో గుంటూరు గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి వినుకొండ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి అనమాట. వినుకొండ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తే ఈ గుర్రం జాషువా. సో అర్థమైందా? కాబట్టి గుర్రం జాషువా వచ్చేసి ఫస్ట్ తెలుగు దళిత పోయిట్ అనమాట. తెలుగులోనే మొట్టమొదటి మొదటి తెలుగు దళిత కవి అనమాట. తెలుగులో మొట్టమొదటి దళిత కవి. అలానే ఈయన ఏ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి అంటే వినుకొండ, అంటే గుంటూరు ప్రాంతంలో ఉన్నటువంటి వినుకొండ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి. సో మొదట ఈయన యొక్క బిరుదులు చూద్దాం, టైటిల్స్, ఈయన యొక్క బిరుదులు. సో గుర్రం జాషువా యొక్క బిరుదులు ఏమున్నాయంటే ఒకటి వచ్చేసి కవి కోకిల. సో కవి కోకిల, కవి కోకిల. ఇంకోటి వచ్చేసి నవయుగ కవి చక్రవర్తి. చూడండి చాలా బిరుదులు ఉంటాయి. నవయుగ నవయుగ కవి చక్రవర్తి. సో నవయుగ కవి చక్రవర్తి ఒకటి. నెక్స్ట్ విశ్వ విశ్వకవి సామ్రాట్, విశ్వకవి సామ్రాట్. నెక్స్ట్ వచ్చేసి కవిత విశారద, కవితా విశారద, కవితా విశారద. సో ఇవన్నీ కూడా ఈయన యొక్క బిరుదులు అనమాట, గుర్రం జాషువా యొక్క బిరుదులు. సో గుర్రం జాషువా యొక్క బిరుదులు చూడండి ఏమున్నాయి. ఒకటి వచ్చేసి కవి కోకిల. సో కవి కోకిల అనేది గుర్రం జాషువా యొక్క టైటిల్ అనమాట, బిరుదు. తర్వాత మనం చూస్తే విశ్వకవి సామ్రాట్, విశ్వకవి సామ్రాట్ కావచ్చు, నవయుగ కవి చక్రవర్తి, నవయుగ కవి చక్రవర్తి కూడా ఎవరి బిరుదు అంటే గుర్రం జాషువా గారి బిరుదు. తర్వాత వచ్చేసి కవితా విశారద. సో కవితా విశారద కూడా గుర్రం జాషువా యొక్క టైటిల్ అనమాట. కాబట్టి ఈయన మన తెలుగులోనే తెలుగులోనే మొట్టమొదటి ఆ దళిత కవి, తెలుగులో మొట్టమొదటి దళిత కవి ఈయన గుంటూరులోని వినుకొండ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి అనమాట. అక్కడ పుట్టినటువంటి వ్యక్తి. ఆయన ఒక బిరుదులు మనం చూస్తే కవి కోకిల, అలానే నవయుగ నవయుగ కవి చక్రవర్తి, కవితా విశారద, అలానే ఇంకోటి వచ్చేసి విశ్వకవి సామ్రాట్. సో ఇవన్నీ కూడా గుర్రం జాషువా గారి యొక్క బిరుదులు అనమాట, ప్రధానమైనటువంటి టైటిల్స్. సో నెక్స్ట్ ఈయన గురించి మనం చూస్తే ఆయన రాసిన బుక్స్ అలానే పద్యాలు. సో మొట్టమొదటి పుస్తకాలు అనమాట. సో గుర్రం జాషువా రాసిన పుస్తకాలు మనం చూస్తే ఒకటి గబ్బిలం, చాలా ఫేమస్ అప్పట్లో. సో ఇప్పటికి కూడా ఎక్కువ మంది ప్రచురణ కొంటూ ఉంటారు ఇవి. సో గబ్బిలం ఒకటి, ఫిరదౌసి, సో ఫిరదౌసి, నాగార్జున సాగర్, సో నాగార్జున సాగర్, కాందీసీకులు, కాందీసీకులు అంటే నీగ్రోస్ అని, కాందీసీకులు అంటాం కదా, కాందీసీకులు అంటే నీగ్రోస్, ఆఫ్రికాలో ఉంటారు కదా వాళ్ళు. నెక్స్ట్ వచ్చేసి క్రీస్తు చరిత్ర, క్రీస్తు చరిత్ర, క్రీస్తు చరిత్ర. సో క్రీస్తు చరిత్ర. నెక్స్ట్ వచ్చేసి అనాథ, అనాథ. సో ఇవన్నీ ఇక్కడ మనకు కనిపించే కూడా ఈ యొక్క పుస్తకాలు మన ప్రముఖ పుస్తకాలు. గుర్రం జాషువా గారు రాసినటువంటి ప్రముఖ పుస్తకాలు ఏమున్నాయంటే ఒకటి గబ్బిలం. సో గబ్బిలము, ఫిరదౌసి. చూడండి గబ్బిలం, ఫిరదౌసి, నాగార్జున సాగర్, కాందీసీకులు, క్రీస్తు చరిత్ర, అనాథ. సో ఇవన్నీ కూడా ఎవరంటే గుర్రం జాషువా గారి యొక్క పుస్తకాలు అనమాట. గుర్రం జాషువా. సో గుర్రం జాషువా యొక్క పుస్తకాలు అనమాట, ఆయన రాసినటువంటి గుర్రం జాషువా గారు రాసినటువంటి పుస్తకాలు. సో గబ్బిలము, ఫిరదౌసి, నాగార్జున సాగర్, కాందీసీకులు, క్రీస్తు చరిత్ర, అనాథ. ఈ గబ్బిలం అయితే చాలా ఫేమస్ అనమాట. మీకు ఎప్పుడైనా ఫ్రీ టైం అంటే చదవండి, చాలా చాలా బాగుంటుంది ఈ యొక్క పుస్తకాలు. సో గుర్రం జాషువా యొక్క పుస్తకాలు చాలా బాగుంటాయి. సో గబ్బిలం అనేది one of the most famous book in Telugu language అనమాట. మన తెలుగు భాషలో ప్రపంచ స్థాయికి వెళ్ళినటువంటి పుస్తకం గబ్బిలం అనేది. సో అర్థమైందా? సో ఇలా అనమాట. ఇవన్నీ కూడా ఈ గబ్బిలము, ఫిరదౌసి, నాగార్జున సాగరు, కాందీసీకులు, క్రీస్తు చరిత్ర, అనాథ అనేవి ఎవరివి? గుర్రం జాషువా గారి యొక్క రచనలు. సో పోయమ్స్ అనమాట, ఈయన పద్యాలు. సో ఈయనకి సంబంధించి పద్యాలు మనం చూస్తే, సో పద్యాలు ఎటువంటి పద్యాలు ఉన్నాయంటే ఒకటి వచ్చేసి కన్యకా పరమేశ్వరి. సో కన్యకా పరమేశ్వరి, సో కన్యకా పరమేశ్వరి, శివాజీ ప్రబంధం, శివాజీ ప్రబంధం, చిన్ననాయకుడు, చిన్ననాయకుడు, సో చిన్ననాయకుడు. నెక్స్ట్ వచ్చేసి చంద్రిక, చంద్రిక. నెక్స్ట్ వచ్చేసి కుశలోపాఖ్యానం, కుశలోపాఖ్యానం. సో ఇవన్నీ పద్యాలు అన్నమాట. ఇక్కడ మనం చెప్పుకున్నవన్నీ కూడా పుస్తకాలు, ఇవన్నీ కూడా పద్యాలు. సో ఎవరికి సంబంధించినవి? గుర్రం జాషువా గారికి సంబంధించినటువంటి పద్యాలు అనమాట. సో గుర్రం జాషువా గారికి సంబంధించిన పుస్తకాలు చూసుకుంటే గబ్బిలము, ఫిరదౌసి, నాగార్జున సాగరు, కాందీసీకులు, క్రీస్తు చరిత్ర, అలానే వచ్చేసి చివరిగా అనాథ అనమాట. ఇవన్నీ పుస్తకాలు, ఈ బుక్స్ అనమాట. ఇవన్నీ కూడా బుక్స్, సో బుక్స్ అనమాట ఇవన్నీ కూడా. సో ఇక్కడ మనం గమనిస్తే ఇవన్నీ కూడా ఏంటి? పోయమ్స్ అంటే పద్యాలు అన్నమాట. సో గుర్రం జాషువా గారికి సంబంధించినటువంటి పద్యాలు ఒకటి కన్యకా పరమేశ్వరి, శివాజీ ప్రబంధం, చిన్ననాయకుడు, అలానే చంద్రిక, కుశలోపాఖ్యానం. సో ఇవన్నీ ఏంటంటే పద్యాలు అన్నమాట. గుర్రం జాషువా గారు రాసినటువంటి పద్యాలు, పుస్తకాలు, పద్యాలు చూసాము. ఆయన యొక్క టైటిల్స్ అనేవి కూడా చూడడం అయితే జరిగిందనమాట. కాబట్టి గుర్రం జాషువా గారు మన తెలుగులోనే మొట్టమొదటి దళిత కవిగా మనం చెప్పొచ్చు అనమాట. తర్వాత వచ్చేసి భాగ్యరెడ్డి వర్మ. సో మాదిరి భాగ్యరెడ్డి వర్మ ఇక్కడ వరకు మనం చెప్పుకున్నాం ఇందాక, ప్రెసిడెంట్గా ఉన్నారు చాలా సభలకి. సో మాదిరి భాగ్యరెడ్డి వర్మ. సో మాదిరి భాగ్యరెడ్డి వర్మ అసలు ఏంటి ఈయన? ఈయన హైదరాబాద్ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి అనమాట. సో హైదరాబాద్కు సంబంధించినటువంటి వ్యక్తి అనమాట. సో హైదరాబాదు ప్రాంతానికి సంబంధించిన వ్యక్తే ఈ మాదిరి భాగ్యరెడ్డి వర్మ. ఈయన యొక్క అసలు పేరు వచ్చేసి మాదిరి భాగయ్య. సో ఈయన అసలు పేరు వచ్చేసి మాదిరి భాగయ్య. సో కాబట్టి ఈయన యొక్క original name so Madiri Bhagireddy Varma యొక్క రియల్ నేమ్ అనమాట. ఒరిజినల్ పేరు వచ్చేసి అసలు పేరు మాదిరి భాగయ్య. ఈయనకి భోజా కృష్ణారావు అనే వ్యక్తి, సో ఈయనకి టైటిల్ ఇస్తారు, వర్మ అని చెప్పేసి టైటిల్ ఇస్తారు. కాబట్టి ఎవరు ఇచ్చారంటే భోజ భోజా సో భోజా కృష్ణారావు. సో భోజా కృష్ణారావు అనే వ్యక్తి సో మాదిరి భాగయ్యకి వర్మ అనే బిరుదిస్తారు. సో వర్మ అని చెప్పేసి ఒక బిరుదు అయితే ఇవ్వడం జరుగుతుంది. అప్పటి నుంచి ఆయన్ని మాదిరి భాగ్యరెడ్డి వర్మ అని పిలుస్తారు. సో వర్మ అనే బిరుదు ఎవరు ఇచ్చారంటే ఇక్కడ మీకు ఇమేజ్ కనిపిస్తారు కదా, ఈయన భాగ్యరెడ్డి వర్మ. సో సంఘ సంస్కర్త అనమాట. దళితులకు అభివృద్ధి కోసం పనిచేసినటువంటి ప్రముఖ నాయకుడు. సో ఆంధ్ర తెలంగాణలో దళితులకు అభివృద్ధి కోసం పనిచేసిన ప్రముఖ నాయకుడు. కాబట్టి ఈయన యొక్క అసలు పేరు మాదిరి భాగయ్య. ఆయనకి వర్మ అనే టైటిల్ ఎవరు ఇచ్చారు, బిరుదు ఎవరు ఇచ్చారంటే కృష్ణారావు. ఈయన తీసుకొచ్చిన సంస్థలు, సో ప్రధానంగా సమాజం యొక్క అభివృద్ధి కోసం ఈయన తీసుకొచ్చిన సంస్థల్లో మనం చూసుకుంటే ఇవన్నీ కూడా. సో ఒకటి జగనమిత్ర మండలి, జగనమిత్ర మండలి సో నైన్టీన్ జీరో సిక్స్లో సో జగనమిత్ర మండలి, సో జగనమిత్ర మండలి అనేది తీసుకొచ్చారు నైన్టీన్ సిక్స్టీలో. నెక్స్ట్ వైదిక ధర్మ ప్రచారిణి సభ, వైదిక వైదిక ధర్మ ప్రచారిణి, సో ప్రచారిణి సభ దీన్ని నైన్టీన్ టెన్లో తీసుకొచ్చారు. సో ఒకటి జగనమిత్ర మండలి, వైదిక ధర్మ ప్రచారిణి సభ. నెక్స్ట్ అహింసా సమాజం, అహింసా సమాజం, సో అహింసా సమాజం. నెక్స్ట్ జీవ, సో జీవ రాక్ష ప్రచారక మండలి, జీవ రక్ష ప్రచారక మండలి, జీవ రక్ష ప్రచారక మండలి, జీవ రక్ష ప్రచారక మండలి. సో చివరిగా వచ్చేసి విశ్వగృహ ప్రచారిక సమ్మేళనం, విశ్వగృహ విశ్వగృహ పరిచారక సమ్మేళనం, ఇది నైన్టీన్ సిక్స్టీన్ అన్నమాట. సో ఇవన్నీ కూడా భాగ్యరెడ్డి వర్మ గారు తీసుకొచ్చినటువంటి సంస్థలు అన్నమాట, ప్రధానమైన సంస్థలు. ఇందులో చూసుకుంటే ఒకటి జగన్ మిత్ర మండలి. సో జగన్ మిత్ర మండలి నైన్టీన్ జీరో సిక్స్లో తీసుకొచ్చారు. సో వైదిక ధర్మ ప్రచారిణి సభ. సో వైదిక ధర్మ ప్రచారిణి సభ ఎవరు తీసుకొచ్చారు? సో ఇక్కడ వచ్చేసి ఈయన భాగ్యరెడ్డి వర్మ గారు తీసుకొచ్చిన సంస్థ అనమాట. నెక్స్ట్ అహింసా సమాజము. ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ జీవ జీవ రక్ష ప్రచారక రక్ష ప్రచారక మండలి కావచ్చు. నెక్స్ట్ విశ్వగృహ ప్రచారిక సమ్మేళనం. ఇవన్నీ కూడా భాగ్యరెడ్డి వర్మ గారు దళితుల యొక్క అభివృద్ధి కోసం, సమాజంలో ఒక మార్పు కోసం ఈయన తీసుకొచ్చినటువంటి సంస్థ అనమాట. ఈ సంస్థల ద్వారా అందరూ ప్రజలు అవగాహన తీసుకొచ్చి దళితుల యొక్క విద్య కోసం, వాళ్ళ యొక్క అభివృద్ధి కోసం పనిచేశారు. ఎవరు? భాగ్యరెడ్డి వర్మ గారు. ఓకేనా? సో నెక్స్ట్ మనకి బోయి భీమన్న. నెక్స్ట్ పర్సన్ ఎవరంటే బోయి భీమన్న. సో బోయి భీమన్న కూడా దళితులకు అభివృద్ధి కోసం పనిచేశారు. ఈయన ఏ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి అంటే తూర్పు గోదావరి. సో తూర్పు గోదావరికి సంబంధించినటువంటి పర్సన్ అనమాట. తూర్పు గోదావరి తూర్పు గోదావరి ప్రాంతంలో పుట్టినటువంటి వ్యక్తి అనమాట. ఎవరు? దళితుల యొక్క అభివృద్ధి కోసం పనిచేసింది. ఈయన యొక్క ప్రధానమైన బిరుదులు చూసు బిరుదులు చూడండి. సో బోయి భీమన్న యొక్క ప్రధానమైన బిరుదులు చూస్తే ఒకటి వచ్చేసి కాలప్రపు కళాప్రపూర్ణ కళాప్రపూర్ణ కళాప్రపూర్ణ. నెక్స్ట్ వచ్చేసి మహాకవి, మహాకవి బోయి భీమన్న అంటారు, మహాకవి. నెక్స్ట్ వచ్చేసి పద్మశ్రీ, పద్మవిభూషణ్ కూడా ఇచ్చారు. సో పద్మశ్రీ అలానే ఈయనకి పద్మభూషణ్. సో చాలా ప్రముఖ వ్యక్తి అనమాట పద్మభూషణ్. సో కాబట్టి ఇక్కడ మనం గమనిస్తే ఇవన్నీ కూడా బోయి భీమన్న యొక్క బిరుదులు అనమాట. సో బోయి భీమన్న తూర్పుగోదావరి జిల్లా ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి. అలానే ఈయన యొక్క బిరుదులు మనం గమనిస్తే కళాప్రపూర్ణ, మహాకవి, అలానే ఈయన పద్మశ్రీ, పద్మభూషణ్ అవార్డు ఆ గ్రహీత అనమాట. పురస్కారాలు కూడా ఈయన అందుకున్నారు. ఎవరైనా ఇక్కడ మనకు కనిపించే వ్యక్తి బోయి భీమన్న. సో బోయి భీమన్న అర్థమైందా? పద్మశ్రీ, పద్మభూషణ్ కూడా తీసుకున్నారు. మహాకవి అని పిలుస్తారు. కళాప్రపూర్ణ అని కూడా ఆయన ఒక బిరుదు అనమాట. ఈయన కూడా సమాజంలో చాలా మంది దళితుల యొక్క అభివృద్ధి కోసం పనిచేశాడు, దళితుల యొక్క విద్య కోసం పోరాడాడు. అంటరానితనము, కులవివక్ష సమాజంలో ఉండకూడదని చెప్పేసి పోరాడిన వ్యక్తి వ్యక్తిగా మనం చెప్పుకోవచ్చు అనమాట బోయి భీమన్న. ఇదే టైంలో ఆది ఆంధ్ర ఉద్యమంలో భాగంగా వీళ్ళంతా పనిచేశారు. తర్వాత మనం గమనిస్తే బుక్స్ అనమాట. ఈ టైంలో సో ఎటువంటి పుస్తకాలు బాగా ఇంపార్టెన్స్. సో ఆది ఆంధ్ర ఉద్యమంలో దళితుల యొక్క అభివృద్ధి కోసం ఎటువంటి పుస్తకాలు ప్రధానంగా సో కీ రోల్ ప్లే చేశాయి. ఒకటి పాలేరు నుండి పద్మశ్రీ దాకా, ఇది ఆటోబయోగ్రఫీ అనమాట. ఎవరిదంటే సో ఇది వచ్చేసి మనం చూద్దాం, పాలేరు నుండి పాలేరు నుండి పద్మశ్రీ వరకు. సో ఎవరు రాశారంటే బోయి భీమన్న. సో బోయి భీమన్న రాసినటువంటి ప్రధానమైన పుస్తకాలు ఇవన్నీ కూడా బోయి భీమన్న రాసిన. సో బోయి భీమన్న పుస్తకాలు అనమాట. ఇవన్నీ ఎవరి పుస్తకాలు అంటే బోయి భీమన్న గారు రాసినటువంటి ప్రధానమైన పుస్తకాలు. సో బోయి భీమన్న రాసినటువంటి ప్రధాన పుస్తకాలు ఇవన్నీ. ఒకటి పాలేరు నుండి పద్మశ్రీ దాకా, ఇది ఈయన యొక్క స్వీయ చరిత్ర అనమాట, ఆటోబయోగ్రఫీ. సో బోయి భీమన్న యొక్క స్వీయ చరిత్ర చూడండి ఎంత పెద్ద కవి అయినా, అందుకే ఆయనకు అన్ని బిరుదులు కళాప్రపూర్ణ, మహాకవి అని చెప్పేసి పిలిచారు. సో కళాప్రపూర్ణ, మహాకవి అని చెప్పేసి పిలిచారు. అంటే చాలా పెద్ద రచన చేశారు పుస్తకాలు ఇవన్నీ. కాబట్టి మొట్టమొదటి ఆయన ఆటోబయోగ్రఫీ వచ్చేసి పాలేరు నుండి పద్మశ్రీ దాకా. అంటే ఒకప్పుడు ఆయన పాలేరుగా పని చేసుకునేవాడు చిన్నప్పుడు. సో పాలేరుగా పనిచేసి అక్కడి నుంచి పద్మశ్రీ అందుకునే అంత గొప్ప స్థాయికి ఎదిగాడు.
చూడండి, ప్రజలకు అభివృద్ధి కోసం సేవల కోసం పనిచేశాడు. నెక్స్ట్ గుడిసెలు కాలిపోతున్నాయి. నెక్స్ట్ వచ్చేసి గుడిసెలు కాలిపోతున్నాయి. సో గుడిసెలు కాలిపోతున్నాయి. సో గుడిసెలు కాలిపోతున్నాయి కూడా ఈయన ఒక రచన అనమాట. నెక్స్ట్ వచ్చేసి జానపద జవాబులు, జానపదం జవాబులు. సో జానపదం జవాబులు కూడా ఈ యొక్క బోయి భీమన్న యొక్క రచన అనమాట. నెక్స్ట్ వచ్చేసి జన్మంతర వైరం, జన్మాంతర వైరం. సో జన్మాంతర వైరం. సో జన్మాంతర వైరం కూడా బోయి భీమన్న యొక్క రచన. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మన ఊరి మరో మజిలీ, మన ఊరి మానవుని సారీ మానవుని మానవుని మరో మజిలీ, మానవుని మరో మజిలీ ఇది ఒకటి. లాస్ట్ వచ్చేసి పిల్లి శతకం. సో పిల్లి శతకం అని చెప్పేసి కూడా ఈయన రాస్తారు. కాబట్టి పిల్లి శతకం ఎవరు రాశారంటే బోయి భీమన్న. సో పిల్లి శతకం రాసింది ఎవరంటే బోయి భీమన్న. ఇక్కడ మనకి కనిపించే పుస్తకాలన్నీ కూడా ఎవరు రాశారంటే బోయి భీమన్న. కళాప్రపూర్ణ మరియు మహాకవి అయినటువంటి బోయి భీమన్న రాసినటువంటి పుస్తకాలు ఇవన్నీ. ఒకటి ఏంటి పాలేరు నుండి పద్మశ్రీ దాకా ఆయన ఒక స్వీయ చరిత్ర అనమాట, ఆటోబయోగ్రఫీ. నెక్స్ట్ వచ్చేసి గుడిసెలు కాలిపోతున్నాయి. సో గుడిసెలు కాలిపోతున్నాయి ఇది వచ్చేసి ఈయన ఈయనకి సంబంధించింది అనమాట. నెక్స్ట్ జానపదం జవాబులు, తర్వాత వచ్చేసి జన్మాంతర వైరము, మానవుని మరో మజిలీ, పిల్లి శతకం. ఇది చాలా ఇంపార్టెంట్, చాలాసార్లు అడిగారు ఎగ్జామ్స్లో. సో పిల్లి శతకం ఎవరు రాశారంటే బోయి భీమన్న రాశారు. తర్వాత ఆయన యొక్క డ్రామాస్ అనమాట, నాటకాలు. సో బోయి భీమన్న గారు రాసినటువంటి ప్రధానమైన నాటకాలు. సో నాటకాలు వచ్చేసి ఏమున్నాయంటే సో కూలీరాజు ఒకటి వచ్చేసి కూలీరాజు, కూలీరాజు ఒకటి, ఇంకోటి వచ్చేసి పాలేరు, పాలేరు. సో ఈ రెండు కూడా, పాలేరు చాలా ఫేమస్, అప్పట్లో కాలేజీల్లో వేసేవాళ్ళు. సో కాలేజీల్లో ఇటువంటి వేషం వేసేవాళ్ళు అనమాట పాలేరు అని చెప్పేసి నైంటీస్లో. ఇవి ప్రధానంగా ఇవన్నీ ఎవరు రాశారంటే బోయి భీమన్న రాసినటువంటి ప్రధానమైనటువంటి పుస్తకాలు అనమాట. సో ఒకటి వచ్చేసి కూలీరాజు, ఇంకోటి వచ్చేసి పాలేరు. కూలీరాజు పాలేరు అనేవి నాటకాలు. ఇవి మిగతా అన్ని కూడా పుస్తకాలు. పాలేరు నుండి పద్మశ్రీ దాకా, గుడిసెలు కాలిపోతున్నాయి, నెక్స్ట్ జానపదం జవాబులు, జన్మాంతర వైరము, మానవుని మరో మజిలీ, పిల్లి శతకం, ఈ పుస్తకాలు. ఇవి డ్రామాస్. కూలీరాజు పాలేరు వచ్చేసి డ్రామాస్ అనమాట, ఆయన బోయి భీమన్న గారు రాసినటువంటి నాటకాలు. సో అర్థమైంది ఎంతవరకు? సో నెక్స్ట్ మనం గమనిస్తే బోయి జంగయ్య. సో వీళ్ళకి సంబంధించిన వ్యక్తి బోయి జంగయ్య. సో బోయి భీమన్న ఆయన బ్రదర్స్ అనమాట, బోయి జంగన్న. సో బోయి జంగన్న వచ్చేసి ప్రధానమైన పుస్తకం ఈయనకి సంబంధించి జాతర. ఈయన జాతర అనే ఒక పుస్తకం రాశాడనమాట. ఈయన కూడా ఆది ఆంధ్ర ఉద్యమంలో పాల్గొని సో పెద్ద మొత్తంలో దళితుల యొక్క అభివృద్ధి కోసం పనిచేశాడు. బోయి ఇక్కడ వచ్చేసి ఎవరంటే ఆ బోయి జంగన్న. ఈయన యొక్క పుస్తకం ఏంటంటే జాతర అనమాట. జాతర అనే పుస్తకం ఈయనకి సంబంధించింది. అయితే మనకి నాన్ దళిత్ దళిత దళితులు కానప్పటికి కూడా శ్రీశ్రీ గారు కూడా వాళ్ళ యొక్క అభివృద్ధికి పనిచేశారు. శ్రీశ్రీ ఇక్కడ మనకు కనిపిస్తున్న ఇమేజ్లో ఈయన శ్రీశ్రీ, శ్రీరంగం శ్రీనివాసరావు, శ్రీరంగం శ్రీనివాసరావు అంటారు. సో ఏమంటారు? శ్రీరంగం శ్రీనివాసరావు. ఫుల్ నేమ్ వచ్చేసి శ్రీరంగం శ్రీనివాసరావు.
శ్రీరంగం శ్రీనివాసరావు అంటారు. శ్రీశ్రీ అనమాట, అందరూ తెలిసే ఉంటుంది శ్రీశ్రీ. సో చాలా పెద్ద కవి, మన ఆంధ్రాలోనే మొత్తం తెలుగు స్టేట్స్లోనే చాలా పెద్ద కవి శ్రీశ్రీ. ఈయన రచనలు చాలా బాగుంటాయి. ఈ రాసిన మహా పుస్తకాలు కొన్ని మహాప్రస్థానం, ఈ రాసిన ప్రధాన పుస్తకాలు మహాప్రస్థానం. సో నెక్స్ట్ వచ్చేసి మరో చరిత్ర. సో మరో చరిత్ర సో మరో చరిత్ర. ఇంకోటి వచ్చేసి దేశీ చరిత్ర, దేశీ చరిత్ర, దేశీ చరిత్ర. ఇవన్నీ కూడా ఎవరంటే శ్రీశ్రీ యొక్క రచన అనమాట. మహాప్రస్థానము, మరో చరిత్ర, దేశీ చరిత్ర. అంటే శ్రీశ్రీ దళితులు కానప్పటికీ దళితులు కానప్పటికీ కూడా దళితులకు అభివృద్ధి కోసం పనిచేశారు. సమాజంలో అంటరానితనము, కులవివక్షత అనేవి ఉండకూడదు, సో ఇటువంటి ఉండకూడదని చెప్పేసి పనిచేసిన వ్యక్తి ఎవరంటే శ్రీశ్రీ అనమాట. శ్రీరంగం శ్రీనివాసరావు గారు అయితే పనిచేశారు. సో ఈయన కూడా దళితులు కాదు, ఇప్పుడు కూడా మనం చెప్పుకుని అందరూ కూడా దళితులు, కానీ దళితులు కానప్పుడు కూడా చాలామంది పనిచేశారు. శ్రీశ్రీ గారే కాకుండా ఇంకా చాలామంది కూడా దళితుల యొక్క అభివృద్ధి కోసం పనిచేశారు. ఇంతకుముందు మనం చాలామంది చెప్పుకున్నాం, చిలకమర్తి లక్ష్మీనరసింహ అని చెప్పేసి, ఇంకా కొంతమంది వేరే వ్యక్తులు వాళ్ళ దళిత నాయకులు కానప్పటికి కూడా వీళ్ళకి అభివృద్ధి కోసమే పనిచేశారు. సో అర్థమైందా? ఇలా శ్రీశ్రీ గారు కూడా ఈ యొక్క ప్రాబ్లమ్స్, దళితుల యొక్క సమస్యలు, అప్పట్లో దళితుల యొక్క సమస్యల కోసం పోరాడారు. సో దళితులకి ఎటువంటి సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు మొత్తం కూడా ప్రభుత్వానికి వివరించారన్నమాట. వాళ్ళ యొక్క సమస్యను పరిష్కరించేలా పనిచేసిన వ్యక్తి ఎవరంటే శ్రీశ్రీ శ్రీరంగం శ్రీనివాసరావు గారు. ఆయన రాసినటువంటి ప్రధాన ప్రధాన పుస్తకాలు ఏంటంటే మహాప్రస్థానము, మరో చరిత్ర, దేశీ చరిత్ర. సో అర్థమైందా? ఇవి ఇలా ఈ ఆంధ్ర ఉద్యమంలో, ఆది ఆంధ్ర ఉద్యమంలో దళితుల యొక్క అభివృద్ధి కోసం ఇవన్నీ కూడా పనిచేయడం అనేది జరుగుతుందన్నమాట. నెక్స్ట్ దళితుల యొక్క రైటింగ్స్ అనమాట. సో మనకి దళితులు రాసినటువంటి రచనలు, సో దళితులు రాసినటువంటి రచనలు, దళితుల రచనలు. సో అప్పట్లో దళితుల యొక్క రచనలు, ప్రధానమైన రచనలు ఏమంటే హేలావతి. సో హేలావతి, సో హేలావతి ఎవరు రాశారంటే తాళ్ళప్రగడ. హేలావతి ఎవరు రాశారంటే తాళ్ళప్రగడ సూర్యనారాయణరావు. సో సూర్యనారాయణరావు, తాళ్ళప్రగడ సూర్యనారాయణరావు వేశారంటే హేలావతి. నెక్స్ట్ మాతృ మందిరం, మాతృ మందిరం, మాతృమందిరం ఎవరు రాశారంటే వెంకట పార్వతీశ్వర, వెంకట పార్వతీశ్వర, వెంకట పార్వతీశ్వర కవులు. సో వెంకట పార్వతీశ్వర కవులు రాసింది మాతృమందిరం. నెక్స్ట్ మాలపల్లి. సో మాలపల్లి వచ్చేసి ఉండవ లక్ష్మీనారాయణ, ఆల్రెడీ మనం చెప్పుకున్నాం. సో ఉండవ లక్ష్మీనారాయణ, ఉండవ లక్ష్మీనారాయణ. సో ఈ మాలపల్లి నుంచే మాలపిల్ల అనే సినిమా తీశారు అప్పట్లో సారథి స్టూడియో వాళ్ళు. నెక్స్ట్ వచ్చేసి హరిజన నాయకుడు. నెక్స్ట్ గ్రంథం వచ్చేసి, పుస్తకం వచ్చేసి హరిజన నాయకుడు, హరిజన నాయకుడు. హరిజన నాయకుడు ఎవరు రాశారంటే ఆచార్య రంగనాయకుడు. సో ఆచార్య రంగనాయకుడు రాసింది హరిజన నాయకుడు. నెక్స్ట్ నరుడు. నరుడు అనేదాన్ని ఎవరు రాశారు? నరుడు. సో నరుడు అనేది అడవి బాపిరాజు. ఈయన అప్పట్లో ఫేమస్ పెయింటర్ అనమాట. అడివి బాపిరాజు మనకి సముద్రగుప్తుడు, తిక్కన యొక్క బొమ్మలు వేసినటువంటి వ్యక్తి అనమాట, ఫేమస్ పెయింటర్. నెక్స్ట్ ప్రజల మనిషి. సో ప్రజల మనిషి చాలా ఇంపార్టెంట్ బుక్ ఇది కూడా అప్పట్లో. సో ప్రజల మనిషి. సో ప్రజల మనిషి వచ్చేసి వట్టికోట అల్వారు స్వామి, వట్టికోట వట్టికోట అల్వారు స్వామి, Vattikota Alvaru Swamy. Next Balipeetham. Next Balipeetham ఎవరంటే ముప్పాల అలవారు స్వామి, ముప్పాల అలవారు స్వామి. సో ఇవన్నీ కూడా అప్పట్లో దళితుల రచనలు అనమాట. ప్రధానంగా మనం గమనిస్తే ఒకటి వచ్చేసి దళితుల గురించి, వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ గురించి హైలైట్ చేసినటువంటి రచనలు, దళితుల యొక్క సమస్యల గురించి వాళ్ళ అభివృద్ధి కోసం పోరాడిన సంస్థలు. ఒకటి వచ్చేసి హేలావతి ఎవరు రాశారంటే తాళ్ళప్రగడ సుబ్బ సూర్యనారాయణరావు. నెక్స్ట్ మాతృమందిరం వచ్చేసి వెంకట పార్వతీశ్వర కవులు. నెక్స్ట్ మాలపిల్ల ఎవరు రాశారంటే ఉన్నవ లక్ష్మీనారాయణ. నెక్స్ట్ వచ్చేసి హరిజన నాయకుడు ఎవరు రాశారంటే ఆచార్య రంగనాయకుడు. నరుడు అనేదాన్ని ఎవరు రాశారంటే అడవి బాపురాజు. ప్రజల మనిషి ఎవరు రాశారంటే వట్టికోట అలవారు స్వామి. తర్వాత బలిపీఠం ఎవరు రాశారంటే మనకు వచ్చేసి బలిపీఠం వచ్చేసి ముప్పాల అలవారు స్వామి. ఇక్కడ కన్ఫ్యూజ్ అవ్వద్దు, ఇక్కడ రెండు ఉంటాయి. ప్రజల మనిషి రాసింది వట్టికోట అలవారు స్వామి, వట్టికోట అలవారు స్వామి ప్రజల మనిషి. అదే బలిపీఠం వచ్చేసి Muppala Alavaru Swamy. They are different అనమాట. సో రెండు కూడా చూసుకోండి, ఓకేనా. ఇవి దళితుల రచనలు అనమాట, వాళ్ళకి అభివృద్ధి కోసం సమస్యల కోసం పోరాడడం వంటి ప్రధానమైన అంశాలు. సో అర్థమైందా? సో దీంతో మనకి ఆది ఆంధ్ర ఉద్యమం అయిపోతుంది అన్నమాట, కంప్లీట్ అయిపోతుంది. సో ఆది ఆంధ్ర ఉద్యమం అనేది కంప్లీట్ అయిపోయింది. సో దీని తర్వాత మనకి ఆంధ్రాలో కొన్ని ఆత్మగౌరవ సభలు ఏర్పడతాయి. సో జస్టిస్ పార్టీ ఏ విధంగా వచ్చింది, ఆత్మగౌరవ సభ ఎలా ఉందో నెక్స్ట్ క్లాస్లో చూద్దాము. దాని తర్వాత జాతీయోద్యమం మొదలవుతుంది. మన ఆంధ్రాలో జాతీయోద్యమం, స్వాతంత్ర పోరాటం అనేది ఎలా ఎలా మొదలైందని చెప్పి చూద్దాం. సో కాబట్టి నెక్స్ట్ మనం డిస్కస్ చేసుకునేది justice or self respect movements అనమాట. ఆత్మగౌరవ సభలు, జస్టిస్ పార్టీ ఏ విధంగా అభివృద్ధి చెందింది, ఆంధ్ర యూనివర్సిటీ ఏ విధంగా ఏర్పడింది, అవన్నీ నెక్స్ట్ క్లాస్లో చూద్దాము. ఈ మద్రాస్ ప్రెసిడెన్సీలో మన సీఎంలు ఎవరున్నారు అవన్నీ చూద్దాము. తర్వాత వచ్చేసి డైరెక్ట్గా స్వాతంత్రోద్యమం, ఆంధ్రాలో జాతీయోద్యమం అనేది ఎలా మొదలైంది, ఎయిటీన్ ఎయిటీ ఫైవ్ నుంచి నైన్టీన్ జీరో ఫైవ్ దాకా మితవాదుల యుగము, ఇవన్నీ నెక్స్ట్ క్లాస్లో మనం క్లారిటీగా చూద్దాం. Thank you so much.